హాయ్ వివర్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం విల్ యూ ప్లీజ్ను ఉపయోగించి ఏదైనా ఒకరిని మర్యాదగా ఎలా అడగాలి ఒక సహాయం చేయమను లేకపోతే ఏదైనా వస్తువు ఇవ్వమను ఎలా మర్యాదగా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము విల్ యూ ప్లీజ్ హెల్ప్ మీ విత్ మై వర్క్ విల్ యూ ప్లీజ్ హెల్ప్ మీ విత్ మై వర్క్ దయచేసి నా పనిలో నాకు సహాయం చేస్తారా విల్ యూ ప్లీజ్ డ్రాప్ మీ ఎట్ ద స్కూల్ విల్ యూ ప్లీజ్ డ్రాప్ మీ ఎట్ ద స్కూల్ దయచేసి నన్ను స్కూల్ దగ్గర దిగబెడతారా విల్ యూ ప్లీజ్ వెయిట్ ఫర్ టెన్ మినిట్స్ విల్ యూ ప్లీజ్ వెయిట్ ఫర్ టెన్ మినిట్స్ దయచేసి పది నిమిషాలు వేచి ఉంటారా విల్ యూ ప్లీజ్ ల్యాండ్ మే యువర్ బుక్ విల్ యూ ప్లీజ్ ల్యాండ్ మే యువర్ బుక్ దయచేసి మీ పుస్తకం నాకు ఇస్తారా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్